idtv మన ఉనికి మన వాణి.
భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నేత, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి Sitaram Yechury మరణించారు. ఆయన వయసు 72 ఏళ్లు. గత కొద్ది రోజులుగా ఛాతీ సంబంధిత సమస్యతో బాధపడిన ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించారు. Sitaram Yechury మృతి చెందిన విషయాన్ని సిపిఐ వర్గాలు ధృవీకరించాయి. సిపిఐ ప్రధాన కార్యదర్శి Sitaram Yechury మరణంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏచూరి కుటుంబ సభ్యులకు ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు. విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో అడుగుపెట్టిన ఏచూరి దాదాపు 4 దశాబ్దాలుగా జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించారని ముఖ్యమంత్రి అన్నారు. ఆయన చేసిన పోరాటాలు ఎప్పటికీ స్ఫూర్తిదాయకమని, ఆయన లేకపోవడం దేశ రాజకీయాలకు తీరని లోటని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. Sitaram Yechury మరణంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంతాపం వ్యక్తం చేశారు. సాధారణ వ్యక్తి నుంచి భారతీయ రాజకీయాల్లో అత్యంత గౌరవనీయులైన గొంతుకలలో ఒకరిగా Sitaram Yechury ఎదిగారని ఆయన అన్నారు. ఏచూరి కుటుంబ సభ్యులకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రగాఢ సానుభూతి తెలిపారు. Sitaram Yechury ఆత్మకు శాంతి చేకూరాలని సీఎం ఆకాంక్షించారు. Sitaram Yechury 1952 ఆగస్టు 12న జన్మించారు. ఆయన తండ్రి ఏచూరి సర్వేశ్వర సోమయాజి, తల్లి ఏచూరి కల్పకం. వీరిది మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబం. 2015లో విశాఖపట్నంలో జరిగిన సిపిఐ మహాసభలో పార్టీ 5 ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎన్నికయ్యారు. 2018లో రెండోసారి, 2022లో మూడోసారి పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. Sitaram Yechury హైదరాబాద్ లోని ఆల్ సెయింట్స్ హై స్కూల్లో మెట్రికులేషన్ చేశారు. 1969లో ప్రత్యేక తెలంగాణ కోసం జరుగుతున్న ఆందోళన కారణంగా ఆయన ఢిల్లీకి వెళ్లి ప్రెసిడెంట్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. అక్కడ సిబిఎస్ఈ పరీక్షలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు. అనంతరం సెయింట్ స్టీఫెన్ కళాశాలలో ఆర్థిక శాస్త్రంలో బిఏ, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో ఎంఏ పట్టా పొందారు. 1975లో దేశంలో అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో అరెస్టు కావడంతో జేఎన్యూలో పిహెచ్డిలో చేరిన డాక్టరేట్ పూర్తి చేయలేకపోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన మెహన్ కందా ఆయనకు సొంత మేనమామ. Sitaram Yechury తల్లి కల్పకం మెహన్ కందాకు సోదరి. ఆమె ప్రముఖ సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశ్ముఖ్ శిష్యురాలు కూడా. Sitaram Yechury జేఎన్యూలో ఉండగా 1974లో స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో చేరారు. 1975లో సిపిఐలో చేరారు. తక్కువ కాలంలోనే ఏచూరి ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షునిగా నియమితులయ్యారు. 1984లో ఏచూరి సిపిఐ కేంద్ర కమిటీకి, ఆ తర్వాత 1992లో పొలిట్ బ్యూరోకి ఎన్నికయ్యారు. సమర్థవంతమైన భావ వ్యక్తీకరణ, పార్టీ పట్ల అంకిత భావంతో ఆయన తక్కువ కాలంలోనే పార్టీలో గుర్తింపు పొందారు. ఎమర్జెన్సీ తర్వాత ఆయన ఒక సంవత్సరంలో 3 సార్లు జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. విద్యార్థిగా Sitaram Yechury ఎంతటి వారితోనైనా భయం లేకుండా మాట్లాడేవారని చెబుతారు. జేఎన్యూ ఎస్యు అధ్యక్షుడిగా ఉన్న ఏచూరి ఆనాడు జేఎన్యూ ఛాన్సలర్ గా ఉన్న ఇందిరాగాంధీపై ఒత్తిడి తెచ్చి ఆమెను ఆ పదవికి రాజీనామా చేయించడంలో కీలకంగా వ్యవహరించారు. 1977లో ఎమర్జెన్సీ ముగిసి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయినా ఆమె జేఎన్యూ ఛాన్సలర్ గా కొనసాగారు. దీనిని వ్యతిరేకిస్తూ Sitaram Yechury నేతృత్వంలో దాదాపు 500 మంది విద్యార్థులు ఇందిరాగాంధీ ఇంటి వద్దకు వెళ్లి నిరసన ప్రదర్శన చేశారు. దీంతో ఆమె సిబ్బంది వచ్చి 5గురు విద్యార్థులు లోపలికి వెళ్లి ఆమెతో మాట్లాడవచ్చని తెలిపారు. అయితే ఆమె బయటకు వచ్చి తమను కలవాలని విద్యార్థులు పట్టుబట్టడంతో ఇందిరాగాంధీ బయటకు వచ్చి విద్యార్థులను కలిశారు. యూనివర్సిటీ ఛాన్సలర్ పదవికి ఎందుకు రాజీనామా చేయాలో ఇందిరాగాంధీకి ఒక మెమొరాండాన్ని చదివి వినిపించారు ఏచూరి. ఏచూరి ఆ పేపర్ చదువుతుండగా ఇందిరాగాంధీ ఎలాంటి భావము లేకుండా పూర్తిగా విన్నారు. తరువాత విద్యార్థులు అదే మెమొరాండంను ఆమెకు సమర్పించడంతో ఇందిరాగాంధీ దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు. Sitaram Yechury రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. మొదటిసారి 2005లో, రెండోసారి 2011లో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. రైతాంగం, శ్రామిక ప్రజల కష్టాలు, ప్రభుత్వ ఆర్థిక విధానాలు, విదేశీ విధానాలు, మతతత్వపు ముప్పు సమస్యలపై రాజ్యసభలో ఆయన చేసిన ప్రసంగాలు ప్రశంసలు పొందాయి. ఆయన గతంలో రవాణా, పర్యాటకం, సాంస్కృతిక సంబంధించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి చైర్మన్ గా కూడా పనిచేశారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వ ఉమ్మడి కనీస కార్యక్రమాన్ని రూపొందించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అలాగే 2004లోనూ యూపీఏ ప్రభుత్వ ఏర్పాట్లోనూ కీలకంగా వ్యవహరించారు. What is this Hindu Rashtra, pseudo Hinduism exposed, caste and class Indian politics today, oilful deficits or cesspool of deceit మొదలైన పుస్తకాలు రాశారు. మొదట ఇంద్రాణి మజుందర్ ను వివాహం చేసుకున్న ఏచూరి ఆమెతో విడిపోయాక జర్నలిస్ట్ సీమా చిస్తిని రెండో వివాహం చేసుకున్నారు. ఇంద్రాణి మజుందర్ తో ఆయనకు ఇద్దరు పిల్లలున్నారు. ఏచూరి పెద్ద కుమారుడు ఆశీష్ ఏచూరి 34 ఏళ్ల వయసులో 2021 ఏప్రిల్లో కరోనా సమయంలో కన్ను మూశారు. ఆయన కూతురు అఖిల ఏచూరి యూకేలోని యూనివర్సిటీ ఆఫ్ సెయింట్ ఆండ్రూస్ లో లెక్చరర్ గా పనిచేస్తున్నారు.